1857 ఒక కొండ గుర్తు చెప్పుకుంటే 1857లో మొదటిసారి ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు, బ్రిటిష్ వారి పాలనకు ఒక సవాల్ ఎదురైనప్పుడు, ఆ సవాల్లో హిందూ ముస్లిం ఐక్యత ప్రధానంగా ఉన్నప్పుడు అనేక మంది హిందూ సంస్థానాధీశులు బహదూర్ షా జఫర్ అనే ముస్లింను తమ చక్రవర్తిగా ప్రకటించి యుద్ధం చేశారు. ఈ హిందూ ముస్లిం ఐక్యత గనక బలంగా ఉంటే ఇది వలసవాదానికి నిజమైన సవాల్ అవుతుంది, వలసవాదం వెళ్ళిపోవలసి వస్తుంది. అందువల్ల హిందూ ముస్లింల మధ్య చీలిక తేవాలి అనే ఒక ఆలోచన 1857 నుంచి ప్రారంభమైంది. ఇది వలసవాదం ఉద్దేశపూర్వకంగా, దాన్ని మనం చాలా వరకు విభజించి పాలించు అనే సిద్ధాంతంగా చెప్పుకుంటాం, డివైడ్ అండ్ రూల్ అని. దీనికి ఇదేమి మనం ఆరోపణగా కాదు, ఒక లేని విషయం చెప్పడం కాదు. 1857లో ఇది ప్రారంభం అయిన తర్వాత 1861లో మీలో చాలామంది అయోధ్య మీద చదివిన వాళ్ళు చదివే ఉంటారు. 1861లో మిసెస్ బెవరిడ్జ్ ఫైజాబాద్ చరిత్ర అని పుస్తకం రాసి, ఇక్కడ బాబ్రీ మసీద్ ఉన్న స్థలంలో ఇంతకుముందు రామజన్మభూమి ఉంది అనే ఆధారం ఉంది అని మాట రాసి, అది మొదటి రామజన్మభూమి ఉద్యమానికి మొదటి మెట్టు. అది ఒక బ్రిటిష్ రచయిత్రి లేదా వలసవాద ఆలోచన పరురాలు ప్రారంభించిన. అప్పటి నుంచి హిందూ ముస్లిం విభజన తేవడానికి, అంటే ఈ దేశ ప్రజల్లో ఒక విభజన తేవడానికి, ఈ దేశ ప్రజలు బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా ఉమ్మడిగా సాగించే పోరాటంలో చీలికలు తేవడానికి ఒక ప్రయత్నం ప్రారంభమైంది. అది ఉద్దేశపూర్వకంగా, నేను కుట్ర సిద్ధాంతం చెప్పడం లేదు, ఉద్దేశపూర్వకం కాకపోవచ్చు, అనుద్దేశపూర్వకం కూడా కావచ్చు. కానీ మొత్తానికి ముస్లిం వ్యతిరేకత అనేది హిందూ సమాజంలో కల్పించడం 1857 తర్వాత నుంచి ప్రారంభమైంది. అది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తిలక్, గోఖలే, వివేకానంద దగ్గర, దయానంద దగ్గర ప్రారంభించి తిలక్, గోఖలేల నుంచి మదన్ మోహన్ మాలవ్య దాకా 1910ల దాకా వచ్చింది. ఈ 1906-10 మధ్య vinayak damodar savarkar గారు, ఈ చరిత్ర కూడా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ఆ హిందుత్వ పుస్తకం మొదటిసారి హిందూ అంటే ఏమిటి నిర్వచించింది. ఈ పుస్తకంలో తెరవగానే హిందూ అంటే ఏమిటి అని ఆయన మరాఠీలో, సంస్కృతంలో ఒక శ్లోకం రాశాడు. ఈ పుస్తకం చరిత్ర ఆ పబ్లిషర్స్ రాశారు, ఆయన సోదరుడే పబ్లిషరు, ఆయన రాశాడు. 1906-10 మధ్య savarkar బ్రిటన్కు చదువుకోవడానికి వెళ్ళాడు. ఆయన బ్రిటన్లో ఉన్న రోజుల్లో హిందువులంటే ఎవరు, హిందూ అంటే ఏమిటి అని ప్రశ్న వస్తుందట ఆయన. ఈ ప్రశ్న ఆ రోజుల్లో వేరువేరు వాళ్ళు, ఆయన ఆర్య సమాజిస్టులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, సనాతనిస్టులు ఉన్నారు. ఇన్ని రకాల వాళ్ళ మధ్య హిందువులు ఎవరు అనే ప్రశ్న వస్తుంది. 1910లోనో 9లోనో ఒక బ్రిటన్లో వెలువడిన ఒక పుస్తకంలో who is a Hindu అనే ఒక పుస్తకంలో 50 నిర్వచనాలు ఇచ్చి, ఈ నిర్వచనాలు ఎంత విశాలమైనవంటే దీన్ని పిన్ పాయింట్ చేసి ఫలాని వాళ్ళు హిందూ అని చెప్పడానికి వీల్లేదు, కాబట్టి హిందూ అనేది అనిర్వచనీయం అని తేల్చారు. ఈ అనిర్వచనీయం అని తేలిస్తే ఎట్లా? మనది ఒక గొప్ప జాతి, ఈ గొప్ప జాతిని అనిర్వచనీయం అంటారా? కనుక నేను నిర్వచనం కనిపెట్టాలి అని ప్రారంభించాడు. 1906-10 మధ్య ఆ చర్చకు ప్రతిస్పందనగా ఆయన ఆలోచనలు ప్రారంభించాడు. 1910లో ఒక బ్రిటిష్ అధికారి హత్య తర్వాత ఆ హత్యలో ఆయనకు భాగం ఉందని, నిజంగా భాగం ఉందా లేదా ఏజీ నూరాని గారు చాలా వివరంగా రాశారు, నేను ఆ వివరాల్లోకి మళ్ళీ పోను, అసలు అది నిజమా కాదా, ఆయనకు కూడా సంబంధం ఉంది అని ఆయన మీద ఇక్కడ భారతదేశంలో వారెంట్ ఇష్యూ అయింది. ఆయన లండన్ నుంచి పారిపోయాడు. పారిపోయి ప్యారిస్ వచ్చాడు. ప్యారిస్లో కూడా ఓడ మీదకి ఆయన అరెస్ట్ చేయడానికి వస్తే దిగి పారిపోయాడు. ఫ్రాన్స్లో ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి భారతదేశానికి తీసుకొచ్చారు. ఆ కేసు నడిచింది. ఆయనకు 50 సంవత్సరాల జైలు శిక్ష వేసి అండమాన్ జైలుకు పంపించారు. అండమాన్ జైలుకు పోయిన తర్వాత ఆయనకు మళ్ళీ అండమాన్ జైల్లో మీ అందరికీ తెలుసు కాలాపాని ఎంత భయంకరమైన జైలు శిక్షను. ఆ కాలాపానీలో కాగితాలు లేవు, పెన్నులు లేవు, ఎట్లా రాయాలి, మళ్ళీ ఈ ఆలోచన హిందుత్వ రాయాలి అని ఆయన అనుకున్నాడట. అందుకని గోడల మీద రాయితో చెక్కుతూ పోయాడట. అంటే ఇదంతా ఇది అబద్ధం కావచ్చు. ఎందువల్లంటే RSS 100 విషయాలు చెప్తే 102 అబద్ధాలు ఉంటాయి. ఇది ఈ పుస్తకం ముందు మాటలు రాశారు. అది ఈ ముందు మాట మీకంటే వాళ్ళ ఇవాళ వాట్సాప్ అబద్ధాలు మీరు చూస్తూ ఉన్నారు. వాట్సాప్ అబద్ధాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి చెప్పడానికి నేను ఈ చరిత్ర కొంచెం వివరంగా చెప్తున్నాను. కమల అని ఒక గ్రంథము, ఒక కావ్యము, ఇంకొక కావ్యము గోడల మీద రాసుకున్నాడట. ఈ ఆయన తమ్ముడు రాశాడు ఈ పుస్తకం, అచ్చు వేశాడు, పబ్లిషర్గా ఆయన రాస్తాడు. ఆయనకు పెన్ను పేపరు నిరాకరించారు బ్రిటిష్ వాళ్ళు. కానీ ఆయనకు గోడలనే విశాలమైన పెన్ను దొరికింది, ఆ పేపర్ దొరికింది. ఆ పేపర్ మీద ఈ కావ్యం రాశాడు. రాసి అది రోజు నెమరు వేసుకునేవాడు, చదివేవాడు. అట్లా కంఠస్థం చేశాడు. ఏడాదికోసారి సున్నం వేస్తారు కాబట్టి అది పోయింది, మళ్ళీ కొత్త పేపర్ వచ్చినట్టు. అంటే ఆ కథ కూడా ఎంత కాల్పనికంగా ఎంత ఆకర్షణీయంగా చెప్తారో చూడండి. ఆ రెండు కావ్యాలు అయిపోయిన తర్వాత ఆయన 4-5 ఏళ్లుగా తాను బ్రిటన్లో ఆలోచించిన విషయాన్ని రాయడానికి ప్రారంభించాడు. ప్రారంభించి ఇది అయిన తర్వాత ఆయనను విడుదల చేసి, విడుదలంటే కాలాపాని నుంచి అండమాన్ జైలు నుంచి విడుదల చేసి ఇండియన్ జైల్స్కి పంపించారు. ఇండియన్ జైల్స్కి పంపించిన తర్వాత తాను గుర్తుపెట్టుకున్న హిందుత్వను రాసి తోటి కాంగ్రెస్ రాజకీయ ఖైదీల చేతికి ఇచ్చి బయటికి స్మగుల్ చేయించాడు. ఈలోగా 23లో ఆయనే విడుదలయ్యాడు. కానీ విడుదలైనప్పటికీ ఆయన పేరు మీద వేయడానికి వీల్లేదు కాబట్టి అది ఏ మరాఠా హిందుత్వ, రచయిత పేరు ఏ మరాఠా అని 23లో మొదటిసారి పుస్తకం వచ్చింది. దాంట్లో ఆయన నేను ముందే చెప్పినట్టు మొదటి పేజీలోనే హిందూ అంటే ఎవరు అని నిర్వచనం, ఇన్నర్ టైటిల్లోనే ఆసింధు సింధు పర్యంతాయస్య భారత భూమిక పితృభూ పుణ్యభూశ్చైవ సవై హిందూరితి స్మృత. A Hindu means a person who regards this land of Bharatavarsha from the Indus to the seas as his fatherland as well as his holy land, that is the cradle land of his religion. మతం అని చెప్పకూడదు. మతం, ఆయన నిజానికి savarkar నాస్తికుడు, ఇంకా చెప్పాలంటే మీకు ఆయన భగవద్భక్తుడు కాదు, ఆస్తికుడు కాదు. కానీ ఈ శ్లోకంలోనే ఆయన 3-4 విషయాలు చెప్పాడు. ఒకటి మత ప్రస్తావన, మతం ఎవరిదైతే హిందూ మతమో వాళ్ళు హిందువులు. ఆసింధు సింధు పర్యంతం, సింధు దగ్గర నుంచి నది వరకు, మహాసముద్రం వరకు, అంటే ఆసేతు హిమాచలం అని మనం అంటూ ఉంటాం. ఇదంతా నిజానికి ఆ రోజుటికి భారతదేశం అంత భారతదేశం లేదు. బ్రిటిష్ ఇండియాలో 565 స్వతంత్ర సంస్థానాలు ఉన్నాయి. అవన్నీ బ్రిటిష్ ఇండియా అనడానికి వీల్లేదు, ఇండియా అనడానికి వీల్లేదు, అవన్నీ స్వతంత్ర సంస్థానాలు. ఇవాళ భారతదేశంలో లేని అనేక భూభాగాలు ఉన్నాయి. మొత్తానికి ఆయన చెప్పిన జాగ్రఫీ తప్పు, రిలీజియన్ను బేస్ చేసుకున్నాడు. అంతకన్నా ముఖ్యమైంది దీన్ని పితృభూమి అనుకోవాలి. మామూలుగా మనకైతే మాతృభూమి అంటాము, కానీ యూరోపియన్ సంప్రదాయంలో పితృభూమి అంటారు. ఆయన అదే ఫాదర్ ల్యాండే రాశాడు. అంటే అక్కడ కూడా బహుశా ఇది పేట్రియార్కల్ ఒక పితృస్వామిక ఆలోచన కావచ్చు. మనమేమో మాతృభూమి అంటున్నాం, కానీ ఇది మాతృభూమి పితృభూమి అనుకోవాలి. అంత మాత్రమే కాదు, ఇది పుణ్యభూమి అనుకోవాలి, పవిత్ర భూమి అనుకోవాలి. ఇది అనుకున్న వాళ్ళు మాత్రమే హిందువులు అనే ఒక హిందువులకు సంబంధించిన చాలా సంకుచిత నిర్వచనం ఇస్తూ హిందూ మతం కాదు, హిందూ వాదం కాదు, హిందూ ధర్మం కాదు, హైందవం కాదు, కొత్త మాట క్రియేట్ చేస్తున్నాను నేను, హిందుత్వ. ఈ హిందుత్వకు హిందూ వాదానికి హిందూ ధర్మానికి సంబంధం లేదు అని కూడా అన్నాడు. ఇవి అనడానికి ఇదంతా పుస్తకం 23లో అచ్చయింది. 1910లో ఆయన రాయడం మొదలుపెట్టాడని అన్నప్పటికీ ఇది రాసిన ఒక సందర్భం కూడా మనం అర్థం చేసుకుంటే కానీ ఇంకా ముందరికి పోలేదు. ఇది రాసిన ఒక సందర్భం మళ్ళీ ఒకసారి 1857లో ఎట్లాగైతే హిందూ ముస్లిం ఐక్యత వలసవాదాన్ని వ్యతిరేకించిందో, 1921లో మళ్ళా ఖిలాఫత్ ఉద్యమం వచ్చి హిందూ ముస్లిం ఐక్యత తీసుకొచ్చింది.